నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో కాలం తీరిన వైట్ క్వార్ట్స్ మైన్లను దోచేస్తున్నారు. దోపిడీదారులు మైన్లలో మాత్రమే ప్రమాదకరమైన జెలిటన్ స్టిక్స్ పెట్టి రాత్రిపూట పేల్చి వైట్ క్వార్ట్స్ ని బయటకు తీస్తున్నారు. ప్రభుత్వ సొమ్మును అక్రమంగా దోచుకునేందుకు, కోట్లాది రూపాయల సొమ్ము కొల్లగొట్టేందుకు అల్లరి మూకలను, రౌడీ గ్యాంగ్లను అడ్డం పెట్టుకుని వైట్ క్వార్ట్స్ దోపిడీకి పాల్పడుతున్నారు. 50 ఏళ్లు పూర్తయిన మైన్లు 12 ఉంటే వీటిని అధికార పార్టీ నేతలు అడ్డంగా దోచుకుంటున్నారు. ఈ మైన్లను కాపాడాల్సిన పోలీసులు, రెవెన్యూ, మైనింగ్ శాఖ అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో అక్రమాలకు అధికారులు, అధికార పార్టీ నేతలు గ్రీన్ కార్పెట్ పరిచారు. అక్రమంగా తెల్లరాయి దోపిడీకి గురవుతోంది. చైనా మార్కెట్లో మైకాతో కూడిన తెల్లరాయి టన్ను 70,000 వరకు పలుకుతుంది. సాధారణ తెల్లరాయి 40,000 వరకు ధర ఉంది. దీంతో ఈ రాయి దోచుకునేందుకు అధికార పార్టీ నేతలు పథకాన్ని రచించారు. షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి ఈ కంపెనీలలో అధికార పార్టీ నేతల ఉద్యోగులను డైరెక్టర్లుగా పెట్టి దోపిడీకి పాల్పడుతున్నారు. అధికార పార్టీ నేతల కంపెనీలకు చెందిన వారికి మాత్రమే తెల్లరాయి అమ్మాల్సి ఉంటుంది. మైనింగ్ శాఖ వీరి కనుసన్నల్లోనే ఉంది. నెల్లూరు సమీపంలోని గొలగమూడి రోడ్లో దీనికి ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకుని ఈ కార్యాలయం నుంచి మైనింగ్ అధికారులు ఎవరికి అనుమతులు ఇవ్వాలి, ఎవరికి అనుమతులు నిరాకరించాలి అనే ఆదేశాలు వెళ్తున్నాయి. మైనింగ్ అధికారులు ప్రభుత్వం నుంచి జీతం తీసుకుని ప్రైవేటు వ్యక్తుల కార్యాలయానికి పనిచేస్తున్నట్టు దీన్ని బట్టే అర్థమవుతుంది. సైదాపురంలో 50 ఏళ్లు పూర్తయిన ఈ 12 మైన్లు ప్రభుత్వ అధికారులు అంటే రెవెన్యూ, మైనింగ్ శాఖ, పోలీసులు సంరక్షించాల్సి ఉంటుంది. కాలం పూర్తయిన మైన్లకు ఎంత భూమి కేటాయించింది, ఎంత లోతు వరకు మైనింగ్ చేశారు, కొత్తగా కేంద్ర ప్రభుత్వం వీటికి టెండర్లు నిర్వహించే వరకు పరిశీలన చేయాల్సి ఉంటుంది. సైదాపురంలో ప్రజాస్వామ్యం అమ్ముడుపోయింది. అక్రమార్కులకు అధికారులు కొమ్ము కాస్తున్నారు. అధికారులు రక్షించాల్సిన మైనింగ్ భూములను అధికారుల కనుసన్నల్లోనే లూటీ జరుగుతుంది. ఇంత జరుగుతున్నా లూటీని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ప్రయత్నించిన వారిపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. మాజీ సాంస్కృతిక మండలి చైర్మన్ పొట్టేల శిరీష గత కొంతకాలంగా అక్రమ మైనింగ్లపై పోరాటం చేస్తోంది. ఆమెకు చెందిన వారిచే అక్రమ మైనింగ్లకు పాల్పడుతున్న వారిపై ఎన్జీటీలో ఫిర్యాదు చేసింది. 50 ఏళ్లు పూర్తయిన మైన్లను కొల్లగొడుతున్నారనే ఉద్దేశంతో డ్రోన్ కెమెరా ద్వారా వీడియో తీసే ప్రయత్నం చేశారు. ఈ మైన్ల దగ్గరకు కాపలా ఉన్న రౌడీలు వీడియో తీసేందుకు వెళ్లిన ముగ్గురు యువకులను వారు తీసుకువెళ్లిన ఓ బొలెరో క్యాంపర్ను అడ్డగించి దౌర్జన్యాలకు పాల్పడి ఆ ముగ్గురిని పోలీస్ స్టేషన్కు అప్పగించారు. దీనికి అనేక రకాలైన కథలు పోలీసులు అల్లుతున్నారు. గ్రామస్తులు డ్రోన్ ఎగురవేశారని ఫిర్యాదిచ్చారని, ఈ ఫిర్యాదుతో తాము ఆ ముగ్గురు యువకుల్ని బొలెరో క్యాంపర్ను తీసుకువచ్చామని చెబుతున్నారు. 50 ఏళ్లు పూర్తయిన మైన్లను దోచుకుంటున్నారని, ప్రభుత్వ సొమ్ము కొల్లగొడుతున్నారని అనేక ఫిర్యాదులు ఇదే పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. ప్రభుత్వ సొమ్మును కొల్లగొడుతున్న వారే దొంగే దొంగ దొంగ అన్న విధంగా సంపదను కొల్లగొడుతున్న వారి ఆగడాలను బయటపెట్టేందుకు వెళ్లిన వారిపై పోలీస్ నిర్బంధం, రౌడీల దౌర్జన్యం జరుగుతుంది. ఈ వ్యవహారాన్ని పరిశీలిస్తే భరతమాత సిగ్గుతో తలదించుకోవాలనా? ఇక్కడ భారత రాజ్యాంగం అమలవుతుందా? మైనింగ్ అక్రమార్కులకు సైదాపురం అధికారులు తల వంచేశారా అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నుంచి జీతాలు తీసుకుంటున్న వారు ప్రైవేటు వ్యక్తులకు కాపలాగా మారారంటే వీరి అవినీతి ఏ స్థాయిలో ఉందో తేటతెల్లమవుతుంది. ప్రతి నిత్యం 20 మంది రౌడీలు అడ్డగోలుగా రోడ్లపై వాహనాలను ఆపుతూ మైన్ల వైపు ఎవరూ వెళ్లకుండా అడ్డుకుంటూ ఈ ప్రాంతాన్ని శత్రు దుర్భిక్షంగా మార్చేసిన వారిపై కేసులు నమోదు చేయాల్సింది పోనిచ్చి అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నారంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా అనే సంశయం కలుగుతుంది.
అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ జిలిటన్ స్టిక్స్ ని ఉపయోగించి అక్రమ మైనింగ్ చేస్తున్నారని నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారికి 2 సార్లు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా వారి చర్యలు తీసుకోలేదు. నా బాధ్యతగా మరొకసారి కూడా ఈ రోజు నేను ఈ బ్లాస్టింగ్ ని ఆపి అక్రమ మైనింగ్ ని ఆపమని సార్ గారికి నేను అర్జీ ఇవ్వడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిందే, నెల్లూరులో ఇప్పటికే 6-7 హత్యలు జరుగున్నాయి. ఇది అందరికీ తెలిసిన వార్తే. అటువంటిది ఆ నెల్లూరు నుంచి 30-40 మంది వ్యక్తులు మా సైదాపురం మండలంలోని ఈ పద్మావతి మైనింగ్, ఈ సిద్ధి వినాయక మైన్కి వెళ్లే మార్గంలో ఆ మైన్ల దగ్గర ఎవరు వెళ్ళినా సరే, కార్లు కావచ్చు, స్కూటర్లు కావచ్చు, ఎవరినైనా సరే ఈ రౌడీ మూకలు దారి దోపిడీ దొంగల్లాగా ప్రతి ఒక్కరిని ఆపడం, చెక్ చేయడం. అసలు నెల్లూరు జిల్లా నుంచి, నెల్లూరు నుండి ఈ సైదాపురం మండలం వాళ్ళకి ఏం అవసరం ఉంది? అసలు ఎవరు వాళ్ళు, వాళ్ళకి ఏమి అవసరము? మా సైదాపురం మండలంలో వాళ్ళని ఆపి మరీ చెక్ చేసే అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు అని నేను అది వాళ్ళ మీద కూడా వాళ్ళు ఎవరో విచారించి, ఆ రౌడీ మూకలు ఎవరు, వారికి అసలు ఇక్కడ ఏం అధికారం ఉంది, మా సైదాపురం మండలంలో వాళ్ళని నెల్లూరు నుంచి వచ్చి 30-40 మంది రౌడీ మూకలు ఇక్కడి వాళ్ళని ఆపి మరీ చెక్ చేసే అధికారం ఎవరిచ్చారు, వాళ్ళు ఎవరు అనేది కూడా విచారించాలని ఎస్ఐ గారికి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ ఏం లేదబ్బా, ఒక్కటే 2 మైళ్ళు 350 కోట్ల రూపాయల దోపిడీ. ఈ 350 కోట్ల రూపాయలు దోచుకోవడం కోసమే నెల్లూరు నుంచి 30-40 మంది రౌడీ మూకల్ని దాడి దోపిడీ దొంగల్లాగా పెట్టి అందరినీ భయభ్రాంతులు చేసి దోచుకుంటున్నారు.